ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ వెల్ఫేర్ హెవీ వెళ్ళిపోయింది. సో ఇన్ని విధాలుగా మనం డెట్స్ లోకి వెళ్ళిపోతున్నాము, అసలు డెవలప్మెంట్ మీద ఫోకస్ లేదు కాబట్టి మనం టీడీపీ అలయన్స్ కి సపోర్ట్ చేయడం ఇంపార్టెంట్ అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేస్తా he extended his support to T D P alliance. Sir, me argument అంతా కూడా వైసీపీ వెల్ఫేర్ హెవీగా వెళ్ళింది, so T D P alliance is alternate అని మీరు ప్రపోజ్ చేస్తుంది. Fundamentally wrong. T D P themselves six guarantees రూపంలో అండ్ ఇంకా వాళ్ళు దానికి మించి వెల్ఫేర్ స్కీమ్స్ మేము చేస్తామని చెప్పి సిబిఎన్ గారు పబ్లిక్ మీటింగ్స్ అన్ని చోట్ల కూడా చెప్తున్న విషయం మీకు నోటీస్ లో ఉందా? ఉంటే దాన్ని చూశాక వైసీపీ చేస్తున్న వెల్ఫేర్ అనేది ఎక్సెసివ్ గా వెళ్ళిపోయారు, so T D P is an alternate which will focus on development అని మీరు ఎలా చెప్పగలరు? సో ఇది చూశాక టీడీపీ అనేది డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాగా better alternative? What gave you the confidence that T D P కంపల్సరీగా డెవలప్మెంట్ మీద వాళ్ళు ఫోకస్ చేసి అది డెలివర్ చేస్తారు అని మీకు కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసిన ఎలిమెంట్ ఏంటి? టీడీపీ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెలివర్ చేస్తుంది అని మీరు చెప్తున్నారు ఏంటి? చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి ఆంధ్రాకి డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ సైడ్ నుంచి ఎందుకు రావట్లేదు? Is it because C B N గారు చెప్తే ఆయన అకౌంటబుల్ అయిపోతారు, సో జనాలు ఆయనే క్వశ్చన్ చేస్తారు డెలివర్ చేయకపోతే అని అకౌంటబిలిటీ తప్పించుకోవడానికి మీ సైడ్ నుంచి వస్తుందా?